హలో అండి, అందరికీ good evening. Welcome back to our channel Nanu creations. I Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఇక్కడ చూసారా ఏం చేస్తున్నాను? పొద్దు పొద్దున్నే నేనైతే Chicken FriedRice అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీనికోసం అని చెప్పేసి నేను బోన్లెస్ చికెను ఒక పావు కేజీ కంటే ఎక్కువనే ఉంటుందండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను, శుభ్రంగా క్లీన్ చేశాను. తర్వాత మసాలా, ఉప్పు, కారం, అల్లం పేస్ట్, పసుపు ఇవన్నీ వేసేసుకొని మంచిగా మ్యారినేట్ చేసి నిన్న ఈవినింగ్ టైంలో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఓవర్ నైట్ మొత్తం సోక్ అయింది కదా. ఇంకా మార్నింగ్ అయితే నేను ఫస్ట్ లేవగానే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ రోజు కోసమే నేను నిన్న ఈవినింగ్ టైంలో చికెన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానన్నమాట. ఇంకా ఈ చికెన్ అయితే ఫ్రై చేసుకుందాము. ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇదైతే ఇక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా లోపల నుంచి ఉడికేటట్టు ఫ్రై చేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకొని ఈ విధంగా మంచి బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకుందాం. మెరూన్ కలర్ అంటారు కదా, గోల్డ్ కలర్ తీసేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయొద్దండి. పైన మాత్రం ఇలా కలర్ వస్తుంది, లోపల పచ్చిగా ఉంటుంది, రబ్బర్ లాగా సాగుతూ ఉంటుంది చికెన్ పీస్ అనేది. అట్లా కాకుండా మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్లయితే లోపల పైన మంచిగా ఉడుకుతాయండి. లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా చాలా బాగా కుక్ అవుతాయి అన్నమాట, ఫ్రై అవుతాయి పీసెస్ అనేది. చూసారు కదా నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే మిగతా ప్రాసెస్ అనేది చూపిస్తాను. అదే ఆయిల్లో 2 ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేసుకున్నాను. వితౌట్ ఎగ్ అయినా చేసుకోవచ్చండి, కాకపోతే టేస్ట్ బాగుంటుంది ఎగ్స్ వేసుకోవడం వలన. నేనైతే చేసే రైస్కి 2 ఎగ్స్ అయితే సరిపోతాయి అని చెప్పేసి 2 ఎగ్స్ అయితే వేసుకున్నాను. ఎగ్ వేయగానే వెంటనే కలపకూడదండి, అంటే చిన్న చిన్న పీసెస్ అవుతాయి అన్నమాట. మనకు పెద్దగా కావాలి అని అంటే ఆ వేడి ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో మంచిగా ఉడికిన తర్వాత మనము దాన్ని మిక్స్ చేసుకున్నట్లయితే పీసెస్ అనేది పెద్దగా వస్తాయి. మనకు ఆల్రెడీ ఎగ్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. అస్సలు వేయకుంటే అస్సలు బాగుండదు కదా, సప్ప సప్పగా ఉంటుంది అనమాట. ఓకే, ఇంకా ఇదైతే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా ఉంచేసుకొని ఇక ఇంతకుముందు తీసుకున్న చికెన్ ప్లేట్ ఉంది కదా, అందులోకి అయితే తీసేసుకుందాము. ఎక్కువ ఆయిల్లో మనం ఎగ్ బ్రేక్ చేసి వేసుకుంటాం కదా అండి, అలా వేసుకోవడం వలన మనకి ఆయిల్ అనేది బురుజు వచ్చేస్తుంది అనమాట. ఎగ్స్ ఎన్ని ఉన్నాయో ఆయిల్ కూడా కొంచెం తక్కువ తీసుకోవాలి. ఎక్కువ ఆయిల్లో ఇట్లా వేసినట్లయితే ఈ విధంగా బురుజు వస్తుంది.
ఎగ్ వేయడం వలన అలా బురద వచ్చింది. ఓకే, ఇంకా చూసారు కదా, ఇదే ఆయిల్లో నేను ఒక 10 లేదా 12 ఎల్లిపాయల్ని, గార్లిక్ అంటారు కదా అండి, ఎల్లిపాయలు కట్ చేసి వేసాను. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకున్నాను. ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. తర్వాత నేనైతే ఒక కప్పు రైస్ వరకు అయితే, పెద్ద కప్పు అనమాట, ఇంకా 2 మెంబర్స్కి సరిపోతుంది మాకు. నాను తినడు కాబట్టి మాకైతే ఇద్దరికి సరిపోతుంది ఫుల్గా. ఇంకా రైస్ అయితే వేసాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను అనమాట. ఇక్కడ చూసారు కదండి, ఒక స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ వేసాను. తర్వాత బ్లాక్ సోయా సాస్ అది కూడా ఒక స్పూన్ వరకు వేసాను అనమాట. ఇవి రెండు వేసుకోకుండా కూడా చేయొచ్చు, వితౌట్ సాస్ తోటి మసాలాలు వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని కూడా చేయొచ్చు. కానీ ఇంక ఇట్లా వేసి చేసుకుంటే మనకు మామూలుగా బయట రెస్టారెంట్లో కానీ స్ట్రీట్ మీద బండి పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, బండి మీద కానీ ఇలాంటి ఎట్లా చేసిస్తారో అంత టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంకా హెల్త్కి మంచిది కాదు అనుకోవడానికి లేదండి, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తింటాం కదా మనము, రెగ్యులర్గా తినేవాళ్ళం కాదు కదా సాసెస్ అనేది. ఇంకా అందరూ యూస్ చేస్తూనే ఉంటారు. ఇలాంటివి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా యూస్ చేయాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా నేనైతే చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు వేసానండి. కారం వేసుకోకూడదు, కారం అయితే వేయలేదన్నమాట. వీటితోటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మసాలా వేసాము, గ్రీన్ చిల్లీస్ ఒక 2 వేసాము. తర్వాత చికెన్ పీసెస్లో ఆల్రెడీ ఇంకా నిన్న మ్యారినేట్ చేసి వేయించుకున్నాం కదా, అందులో కూడా కొంచెం స్పైసెస్ ఉంటుంది అనమాట. ఇది దీని అంతటికి కూడా బాగా సెట్ అయిపోతుంది. ఇంకా దీని అంతటిని కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్, ఎగ్ ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేద్దాము ఫైనల్గా. ఈ రెండింటిని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా బాగా మిక్స్ చేసేసుకుందాము. చికెన్ ఎగ్ ఇదేం కాంబినేషన్ అనుకోవద్దు, ఎవరైనా ఇట్లనే చేస్తారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇందులో గార్లిక్ వేసాం కదా, మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. గార్లిక్ అనేది చాలా చాలా మంచి ఫ్లేవర్ తీసుకొస్తుందండి రైస్కి, దాంతోటే ఫ్లేవర్ వస్తుంది. టేస్ట్ అయితే ఇంకా మాటలు ఉండవు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా, చాలా ఈజీగా అయిపోతుంది అంతే. ఇంకా ఇక్కడ చూసారు కదా, బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే చాప్ చేసిన కొత్తిమీరని కొంచెం వేసాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా రోస్ట్ చేసుకుందాం రైస్ని. రోస్ట్ చేసుకోవడం వలన రైస్ అనేది ఇంకా మరింత టేస్ట్ అయితే యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. రోస్ట్ చేసుకోవడం వలన మనకి హై ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలి.
ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే నేను ఉల్లికాడలు, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, అవైతే వేసేసుకున్నాను. చూసారు కదండి, మనకి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది అంటే చూడ్డానికి ఎంత బాగుందో, తింటే కూడా అంతే టేస్ట్ ఉందండి. నేను చాలా రోజుల నుండి అనుకుంటున్నాను Chicken FriedRice చేసుకొని తినాలి అని. ఏదైనా సరే నేను ఇంట్లోనే చేస్తానండి, బయట ఫుడ్ అస్సలు తినను. ఇంకా చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. మేమైతే ఇద్దరికి ఫుల్గా సరిపోయింది. ఇదే రెస్టారెంట్లో తినాలంటే కనీసం ఒక 300 ఉంటుంది అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.